ఎలా ఉంది? బాగుందా బాగాలేదా? హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, సో ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. నేను చేసే ప్రతి వీడియో కూడా అందరికీ యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. సో వీడియో అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా కొంచెం ఒక ఒక రకంగా చెప్పాలంటే కొంచెం స్ట్రెస్ఫుల్ డేలానే గడిచింది. ఎందుకంటే వర్క్స్ ఎక్కువగా ఉన్నాయి, బయట వర్క్స్ చాలానే ఉన్నాయన్నమాట, కొన్ని పర్సనల్ వర్క్స్. సో దా దానికోసం ఉదయాన్నే రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే ఆ రోజు మంగళవారం అనమాట. సో మంగళవారం కాబట్టి, శ్రావణ మంగళవారం కాబట్టి కొద్దిగా తలస్నానం చేసుకుని ఇంట్లో చిన్న దీపం వెలిగించుకున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు. అలాగే బయట వర్క్స్ కోసం కూడా బయటికి వెళ్ళాలి కాబట్టి సింపుల్గా లంచ్ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ వచ్చేసి వీడియోలోని శ్రావణ మాసం కోసమని మా కిందన ప్రశాంతి, మా ఫ్రెండ్ ప్రశాంతి ఉంది కదా, తను శారీ తీసుకుంటుంది. మేము ఏంటంటే శారీ తీసుకోవటానికి పండా వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ దగ్గర ఏంటంటే లేటెస్ట్గా కలెక్షన్ ఉంటుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ పట్టు శారీస్లో ఉంటాయి, మంచి అన్ని శారీస్ ఉంటాయి, పట్టులో డిఫరెంట్గా లేటెస్ట్ కలెక్షన్ వస్తుంది. సో తను తీసుకుంటానంటే తన కోసం కూడా వెళ్ళాను అనమాట ఆఫ్టర్నూన్ నుంచి. ఎందుకంటే శ్రావణ మాసం కదండి, మరి మనకి మెయిన్ శ్రావణ మాసం అంటే ఫస్ట్ ఇల్లు క్లీనింగ్లు చేసేసుకోవాలి. తర్వాత పని ఏంటి అంటే అమ్మవారికి పెట్టడానికి చీర సెలెక్ట్ చేయాలన్నమాట. సో అది ఆ చీర కలెక్షన్స్ అన్నీ కూడా చూపించారండి. అంటే నాకు వీలైనంతలో నేను చూపించాను, లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట అవి. సో ఒకసారి చూసేసేయండి, ఇంకా అది ఉంటుంది. అలాగే ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది. ఇంకా శ్రావణ మాసం నుంచి పెద్ద పండగ వరకు ఆల్మోస్ట్ కార్తీక మాసం ఎండింగ్ వరకు అయితే మాత్రం ఇంకా ఎప్పుడు ఏదో ఒక పూజలు, ఏదో ఒక ప పనులు పనులు వ్రతాలు, నోములు ఇవే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుంది ఈ నాలుగు నెలలు కూడా.
అలాగే ఈ నాలుగు నెలల్ని కూడా చాతుర్మాసం అని కూడా అంటారండి. చాతుర్మాస దీక్షలు చాలామంది చేస్తూ ఉంటారు. చాలా నిష్టలతోటి, ఉపవాసాలతోటి, అలాగే కింద పడుకొని ఒక మాల ధరించి ఇలా రకరకాలుగా వాళ్ళ అనువుగా వాళ్ళకి ఎలా ఉన్నదో అలా వాళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. సో ఇదంతా ఈ నాలుగు నెలలు కూడా పుణ్యకాలం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే నాలాంటి హౌస్ వైఫ్లు, నాలాంటి ఇంటి బాధ్యతలు తీసుకునే ఇళ్ళాళ్ళు ఇవన్నీ చేయాలంటే కొద్దిగా ఎక్కువగా పూజలు చేయాలన్న దీక్షలు చే పూజలు చేసేయచ్చు, బట్ దీక్షలు, నోములు, వ్రతాలు ఎక్కువగా చేయాలంటే మాత్రం కొద్దిగా అది కొంచెం ఒక రకంగా కష్టమైన పనే. సో అందుకనే నేనేం చేస్తాను అనేది నేను చెప్తున్నానండి. ఈ నాలుగు నెలలు కూడా నేను ఎలా ఉంటానంటే నా బాడీలో ఒక మూడు అవయవాల్ని పక్కన పెడతాను అనమాట. పక్కన పెట్టడం అంటే వాడతాను, ఆ మూడు అవయవాల్ని వాడతాను, అనవసరంగా వాడను. అది ఏంటి అంటే కళ్ళు, చెవులు, నోరు. ఈ మూడింటిని కూడా సాధ్యమైనంత వరకు కంట్రోల్లో ఉంచుతాను. ఈ మూడు అవయవాల్ని ఆర్గాన్స్ అంటారు, అవయవాలు ఇంకేవో మన బాడీలో పార్ట్స్ అంటారు. ఇవి వీటన్నిటిని కూడా, ఈ మూడింటిని కూడా నేను కళ్ళు, ము కళ్ళు, చెవులు, నోరు, ఈ మూడింటిని కూడా చాలా కంట్రోల్లో ఉంచుకుంటాను అనమాట. అంటే మీకు ఎగ్జాంపుల్గా ఎలా చెప్పాలి అంటే ఈ నాలుగు నెలలు కూడా ఎక్కువగా దైవ దైవనామ స్మరణ చేసుకుంటూ ఉంటాను అనమాట. దైవనామ స్మరణ అది కంటిన్యూగా ఎప్పుడు ఉంటుంది, నాలుగు నెలలనే కాదు ఎప్పుడు కూడా ఉంటుంది. బట్ ఈ నాలుగు నెలలు ఏంటంటే సపోజ్ ఎవరైనా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. సపోజ్ ఎవరైనా వచ్చారు మనకి, వచ్చి మన దగ్గరకు వచ్చారు ఎవరో ఎవరో ఒకరు ఒక మనిషి వచ్చి నీ నీలో ఇది ఉంది, నన్ను బాధ పెట్టడానికి, నన్ను ఇబ్బంది పెట్టడానికి, నన్ను నేను వాళ్ళ ఎదుటి వ్యక్తులు నేను ఎక్కువ నువ్వు తక్కువ అని నిరూపించుకోవడానికి ఏదో ఒక మాటనో లేదా ఒక బిహేవియర్ చేసో నన్ను టార్గెట్ చేశారనుకోండి, నేనేం చేస్తానంటే ఓకే నువ్వే ఎక్కువ, సరే ఒప్పేసుకుంటున్నాను అంటే ఓకే నీకు అది ఆనందాన్ని ఇస్తుందా, నువ్వు ఎక్కువ నువ్వు అనుకుంటున్నావు నీకు అది ఆనందాన్ని ఇస్తుంది, నేను తక్కువ అని అనుకోవడం నీకు ఆనందాన్ని ఇస్తుంది కదా, సరే ఓకే నువ్వే ఎక్కువ అని వదిలేస్తాను అనమాట. సో తన ఆనందానికి తనను వదిలేస్తాను అనమాట. ఎక్కువ నేను నన్ను చిన్న నన్ను కింద పెడుతుంది అని ఒక భావనని, ఆ నెగిటివ్ ఎమోషన్ని నేను తీసుకోను అనమాట. సో అలా అన్ని విషయాల్లో కూడా నేను, అది ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు బయట వాళ్ళు అవ్వచ్చు ఎవరైనా సరే అన్ని విషయాల్లో కూడా ఇలాగే ఉంటాను. ఎందుకంటే ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే మనం కింద పడిపోయినట్టు కాదు, మనం నిజంగానే మన మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టు కాదు, వాళ్ళ ఆనందానికి వాళ్ళని వదిలేసినట్టు అంతే. ఎందుకంటే మన మీద మనకు ఒక నమ్మకం ఉంటుంది కదా, మనం ఎక్కడ కరెక్టో ఎక్కడ రాంగ్ అని తెలుస్తుంది. ఎవరో వచ్చి మనల్ని పొగిడేసి మనల్ని అందలం ఎక్కించేస్తే మనమేం దేవతలము అయిపోము. ఎవరో వచ్చి మనల్ని కింద పడేసి మనల్ని అణగదొక్కేసి మనల్ని ఒక మాట అని అవమానిస్తే మనమేమి పనికిరాని వాళ్ళం కూడా అయిపోము. ఆ క్లారిటీ మనకు ఉండాలి, మనకు ఉంటుంది కూడా. సో ఏ ఏ విషయంలో మనం మైనస్, ఏ విషయంలో మనం ప్లస్ అనేది మనకు క్లారిటీ ఉంటుంది కాబట్టి మనం అది టేక్ it ఈజీగా తీసేసుకోవాలి. వాళ్ళు అన్నారు అనేసి మనం అహంకారాన్ని ఈగోకి వెళ్ళిపోయి తిరిగి వాళ్ళని ఇంకొక మాటనో లేదా ఇంకో బిహేవియర్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ స్ట్రెస్ అంతా తీసుకోదలుచుకోను సాధ్యమైనంత వరకు కూడా. ఎప్పుడూ ఇలాగే ఉంటాను. ఈ నాలుగు నెలలు అది కొంచెం గట్టిగా పట్టుకుంటాను అనమాట. ఆ సిచ్యువేషన్స్ని ఈ కొంచెం గట్టిగా హ్యాండిల్ చేస్తాను. ఇలా ఉండటం వల్ల అంటే ఎలా అంటే ఇప్పుడు కళ్ళు చూస్తాయి కొన్ని మనకి అనవసరమైన విషయాల వైపు చూస్తాయి, అవి వాటిని కంట్రోల్లో పెట్టేస్తాను. చెవులు కొన్ని అనవసరమైన మాటలు వింటాయి, అవి కూడా కంట్రోల్లో పెట్టేస్తాను. అనవసరమైన మాటలు ఇవి అనవసరమైన మాటలు వదిలేసాయని వదిలేస్తాను. అనవసరంగా మన నోటి నుంచి కొన్నిసార్లు మాటలు వస్తాయి, ఆ మాటలు కూడా కంట్రోల్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ మౌనవ్రతం చేస్తున్నంతగా మౌనవ్రతం చెయ్యాలి, రోజుకి సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడాలి అని మెయిన్ నోరుని కంట్రోల్లో పెట్టేసుకుంటాను. సో దీనివల్ల ఏంటి అంటే ఇలా బిహేవ్ చేయడం వల్ల, ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే నాకు కలిగిన లాభాలు నేను చెప్తున్నాను. జీవితం చాలా అందంగా కనిపిస్తుందండి. జీవితం ఒక అద్భుతంలా కనిపిస్తుంది అనమాట. ఎలా అంటే ఓహో చిన్న సమస్యలకి నేను ఇంత స్ట్రగుల్ అవుతున్నానా, చిన్న వాటికే ఓకే, ఎలాగైనా సరే మనం ఎన్ని కింద మీద పడినా ఏది జరగాలో అది జరుగుద్ది కదా. సో మనం మన బాధ్యతని, మన రెస్పాన్సిబిలిటీని మనం కరెక్ట్గా ఉండి మన పని ఏదో మనం చేసుకొని వెళ్తే పైన భగవంతుడు ఉంటాడు, వాడు చూసుకుంటాడు అని ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఏర్పడి అప్పుడు ఆ నమ్మకం వచ్చిన తర్వాత మనకి ఓకే జీవితం అనేది అద్భుతంగా ఉంది, ఇంత బాగుంది అని రియలైజేషన్కి వస్తామన్నమాట. రియలైజేషన్కి రావడం అంత ఈజీ కాదు, కానీ గట్టిగా పట్టుకుంటే మాత్రం వచ్చేస్తుంది అనమాట. ఆ ఫీలింగ్, ఆ హ్యాపీ మూమెంట్స్ని మనం అనుభవిస్తాము. అండ్ అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. మన మైనస్లు ఏంటో మనకు తెలుస్తాయి, అవి కరెక్ట్ చేసుకుంటాము. మన ప్లస్లు ఏంటో మనకు తెలుస్తాయి. ఒక్కొక్కసారి మన ప్లస్లు కూడా మనకి తెలియనివ్వకుండా కొంతమంది చేస్తారండి. సో ఎప్పుడైతే మనం ఈ చా ఈ నాలుగు నెలలు అంటే ఇలాంటివి ఏవైనా మనం ఈ విధంగా ఆలోచించామనుకోండి, మన మన ప్లస్లు మనకు తెలిసి మెయిన్ మన మీద మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎవరో ఏదో అన్నారని మనం నమ్మేము, ఓకే నువ్వు నీకు ఇది చేత కాదు అని అంటే మనం నమ్మేస్తాం, చాలామంది నమ్మేస్తాం కదా. అలా అలాంటి నమ్మకాలు పోతాయి పోతాయి అనమాట. మన మీద మనకు నాకెందుకు ఇది చేతనం, ఇది నాకు తెలుసు, ఇది నేను చేయగలను, నేను చేస్తాను, ఇంకా వాళ్ళ మాటలు వాళ్ళు ఎన్నన్నా సరే పట్టించుకోను అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల వరకు చాలా క్లారిటీ వస్తుంది అనమాట. ఇది నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్గా నేను చేస్తున్నాను. సో నాకు నాలో నాకు చాలా మార్పు కనబడింది. సో అందుకనే ఈ నాలుగు నెలలు కూడా ఇలాగే ఉంటాను. కుదిరినప్పుడల్లా దేవుడి ముందు కూర్చుని పోతాను, పూజలు చేసుకుంటాను. అది నాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
నాకు ఇవన్నీ కూడా కరెక్ట్గా చేయగలను. ఒకవేళ ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పాను కదా, ఈ డే అంతా కూడా కొద్దిగా స్ట్రెస్ఫుల్ అని, అలాంటి స్ట్రెస్ని కూడా చాలా ఈజీగా హ్యాండిల్ చేసేయచ్చు అనమాట. అలాంటి ఎనర్జీ వస్తుంది, ఇంకా అన్ని విధాల లాభాలు వస్తాయి అన్నమాట. సో అందుకనే ఈ నాలుగు నెలలు కూడా నా కళ్ళు, నా చెవులు, నా నోరు ఈ మూడింటిని కూడా సాధ్యమైనంత వరకు తక్కువగా వాడతాను, ఈ అవయవాలు మూడింటిని కూడా. సో అదన్నమాట నేను చెప్పాలనుకున్నాను. ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి ఇది ఒక మంచి టిప్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఇంకా నేను చెప్పాను కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి నార్మల్గా చూస్తే మంచిగా వచ్చిందండి రెసిపీ అయితే. నేను చేసిన రెసిపీ ఇది ఏమీ లేదు, ఇంట్లో కాయగూరలు ఏం లేవు, అన్నీ తీసాను, గెలికాను మొత్తం అంతా. గెలికితే మిల్ మేకర్ ఒకటే కనబడింది. ఉల్లిపాయలు టమాటీలు ఆబ్వియస్లీ ఉంటాయి కదా. సో కొద్దిగా పుదీనా ఇంటికి వస్తారు కదా ఆకుకూరలు వాళ్ళు, వాళ్ళు వస్తే కొద్దిగా పుదీనా తీసుకొని, కొత్తిమీర ఇంట్లో ఉంది, సో అవన్నీ కలిపేసి టమాటా పుదీనా కొత్తిమీర కలిపేసి నార్మల్ పోపు దినుసులు వేసేసి ఆల్ మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి గరం మసాలాలు కలిపి నూరేసి కొంచెం కొంచెం ఉంచుకుంటాను అప్పుడప్పుడు. సో అవన్నీ వేసేసి ఇలాగా meal maker rice, tomato rice లేదా పులావ్ ఏదైనా ఏదో ఒక పేరు సో వేసేసి పిల్లలకైతే లంచ్ కట్టే, పాపకైతే చిన్నదానికైతే లంచ్ కట్టేశాను. పెద్దదానికి చిన్న కాలు చిన్న ఫ్రాక్చర్ ఇచ్చింది కదా, సో అందుకనే తను ఇంట్లోనే ఉంటుంది. సో తనకు కూడా ఫుడ్ పెట్టేసి నేను బయటకు వెళ్ళాలన్నమాట. సో అవన్నీ నా పర్సనల్ వర్క్స్, అందుకనే నేను చూపించట్లేదు. ఇంక దీని స్టాండ్ అనమాట వాకర్. నేను ఏడిపిస్తూ ఉంటాం మేము, ఎందుకు కాలు జారి పడ్డావు, ఎందుకు ఇవన్నీ నా నీకు అనేసి కొద్దిగా అప్పుడప్పుడు జాలేస్తూ ఉంటుందండి. బట్ అది చాలా సీరియస్గా తీసుకోకుండా చాలా సిల్లీగా తీసుకునే విధంగా మేము ఏడిపిస్తూ ఉంటాము. ఫస్ట్ అయితే దానికి పెట్టేసి తర్వాత నేను కూడా తినేసాను. నాకైతే ఈ రెసిపీ చాలా నచ్చింది. ఎంత బా గబగబా ఏమీ అనుకోకుండా చేసిన రెసిపీసే బాగా వస్తాయి కదా. ఇంక భోంచేసి నేను మా వారు బయటకు వెళ్ళి పనులన్నీ చేసుకొని ఇంక ఈవినింగ్ అయ్యేసరికి త్రీ ఫోర్ అలా అయ్యేసరికి ప్రశాంతి వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ప్రశాంతి నేను బయటికి వెళ్తున్నాము షాపింగ్కి. షాపింగ్ అంటే పండవలు అంటారండి మనకి. ఏంటంటే మనం చీర తీసుకున్న వెంటనే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నెల నెల మనం కట్టేసుకుంటాం కదా పద్దు, చీరల పద్దు అంటారు. సో అలా అన్నమాట. సో చీరలు చూసాము, తను ఒకటి తీసుకుంది, నేనైతే ఏం తీసుకోలేదు. ఆల్రెడీ నా శ్రావణ మాసం శారీ ఒకటి తీసేసుకొని ఉంచుకున్నాను. సో అందుకనే నేనైతే ఏం టెంప్ట్ అవ్వలేదు ప్రస్తుతానికి. అసలు యాక్చువల్లీ నేనే ఎక్కువగా చీరలు కడతా ఉంటాను, కానీ నేనైతే తీసుకోలేదు. నాకు నచ్చినాయి చీరలు, ఓకే సరేలే అవసరమైతే తీసుకుందాంలే అనే ఉద్దేశంతో తీసుకోలేదు. కేవలం ప్రశాంతి కోసమే వెళ్ళాము. సో తన కోసం శారీ తీసుకున్నాం. బట్ నాకు ఇక్కడ కొన్ని పెళ్లి పట్టు చీరలు బాగా నచ్చినాయి, చాలా బాగున్నాయి. కొద్ది రేటు కూడా ఎక్కువగానే ఉన్నాయి, తగ్గిస్తారులేండి ఫైనల్గా అయితే చాలా బాగా తగ్గిస్తున్నారు వీళ్ళైతే. నాకైతే ఈ కలర్స్ అయితే భలే నచ్చేసాయండి, ఎంత బాగున్నాయి కదా. ఒకే కలరు రకరకాల షేడ్స్లో చూపిస్తున్నారు. ఇంకా ఈ వంకాయ కలర్ శారీ అయితే ఎంత బాగా నచ్చిందో. ఇది ఏంటంటే లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నమాట. ప్యూర్ ప్యూర్ పట్టు శారీస్, కంచి పట్టు, ధర్మవరం, ఇలా రకరకాల ప పట్టు పట్లు బోల్డ్ అని పేర్లు ఉంటాయి కదా, అలా ఇవి కొన్ని రకాల పట్లు అనమాట. నాకు నాకు క్లియర్గా తెలియదు. నాకు నచ్చిన శారీస్ కూడా నేను షూట్ చేశాను, చూపిస్తాను. ఇది ఒక రకం అండి. ఇవి నేను తక్కువ రేట్లోనే చూశాను ఈ శారీస్, ఎక్కువ రేట్లో కూడా చూశాను. బట్ ఎక్కువ రేట్ చీరలు ఏంటంటే లుక్ వేరే, అది డీసెంట్ లుక్ వచ్చేస్తుంది. తక్కువ రేటు అంటే కొద్దిగా మాస్ లుక్ వస్తుంది. అంటే ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నేను కూడా తక్కువ రేటు చీరలే కట్టుకుంటా. బట్ ఎక్కువ క్వాలిటీ ఉన్న చీరలు ఏంటంటే పిండి కొలది రొట్టె అంటారు కదా, సో ఆ లుక్ వేరేగా ఉంటుంది, ఈ లుక్ వేరేగా ఉంటుంది. ఇంకా నాకు ఈ శారీ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, ఎంత బాగుందో. నాకు ఇలాంటి చిన్న బార్డర్స్ అంటే చాలా ఇష్టం. సో ఎంత కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. బట్ చాలా ఎక్కువ రేట్ ఉంది, తీసుకోలేదు. అండ్ ఇది వచ్చేసి కంచిపట్టు ఏదో సంథింగ్ అండి, మన ఓల్డ్ స్టైల్, మెట్రో స్టైల్ అనమాట ఇవి శారీస్. నాకు మెట్రో స్టైలు శారీస్ అంటే చాలా ఇష్టం. ఓల్డ్ ప్యాటర్న్లో ఉండే శారీస్ చాలా చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అభిరుచి ఉంటుంది కదా, నాకు అదనమాట. కొంచెం పాత స్టైల్ చీరలు చాలా చాలా ఇష్టం. నాకు ఈ చీర భలే నచ్చింది. సరే ఓకే, రేట్ కూడా పెద్ద ఏం లేదు, సిక్స్ థౌజండ్. అంటే పట్టు శారీస్లో ప్యూర్ పట్టు శారీ సిక్స్ థౌజండ్కి వస్తుందంటే పర్వాలేదు కదా. సో సిక్స్ సిక్స్ థౌజండ్ అనమాట. తగ్గిస్తారు ఇంకా బాగా, మనం నెల నెల కట్టుకునేది కాబట్టి అది నాకు పెద్దగా అనిపించట్లేదు. అదే ఆరు వేలు మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలంటే అది ఎక్కువ రేట్లాగా అనిపిస్తుంది. సో ఇలా ఇవన్నీ చూసాను అనమాట. ఇదైతే నాకు విడిచిపెట్టబుద్ధి వేయలేదు, బట్ అయితే నేనైతే తీసుకోలేదు, బాగుంది అనేసి ఇంకా పక్కన పెట్టేసాను. ఇంకా ప్రశాంతి తీసుకున్న శారీ అయితే ఇదేనండి. ఎంత బాగుంది కదా, నిజంగా చాలా చాలా బాగుంది శారీ అయితే, నాకైతే నచ్చేసింది. తను వదిలేస్తే మాత్రం శారీ నేను తీసేసుకుందాం అనుకున్నాను, బట్ తన కోసం వెళ్ళాం కాబట్టి తనకే నేను తీసుకున్నాను. లేదు నువ్వు తీసుకో తీసుకో అనేసి, తనకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది ఈ శారీ. అంటే four thousand three thousand eight hundred nine hundred తగ్గించి three thousand five hundred three thousand four hundred అలా వేశారు. సో చాలా బాగుంది కదా. ప్రశాంతి అయితే ఈ శారీ తీసుకుంది, క్వాలిటీ అయితే సూపర్ అద్దరిపోయింది. ఇంకా అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా నేను ఊరికే తీపిచ్చాను అనమాట, తీపిస్తున్నాము ఇంకా చూద్దాము ఏమైనా అని. ఇంకా ఈ స్టైల్ ఈ మధ్యలో డిజైన్ వచ్చిన స్టైల్ అయితే నా దగ్గర ఉన్నాయి రెండు చీరలు ఎన్నో, ఇంకెందుకు అనేసి ఇంక వదిలేసాను. కలర్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇదేదో పట్టు అండి, ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇవన్నీ పెద్ద రేట్ ఏం కాదు, మూడు వేల ఐదు వందలు మూడు వేలు అలాగా. అండ్ ఈ శారీ నాకు బాగా నచ్చింది, కానీ తీసుకోలేదు. సో ఇంకా అక్కడి నుంచి తను శారీ తీసుకున్నాక ఇంటికి వచ్చేసి అలాగే కొద్దిగా ఇంట్లోనే చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఇంట్లో పనులు ఉంటాయి కదా, చూ అవి చూసుకొని పిల్లలకి ఫుడ్ పెట్టేసేసి, ఇంకా బాగా స్ట్రెస్ అయినప్పుడు నేను చేసే ఫస్ట్ పని ఏంటి అంటే బీచ్కి వచ్చేస్తానండి. బీచ్కి వచ్చి కాసేపు రిలాక్స్ అవుతాను.
వాకింగ్ వీలైతే అంటే ఓపిక ఉంటే ఆ రోజుకి నేను వాకింగ్ అది చేసేస్తాను. ఓపిక లేదు అని అంటే బీచ్లో కాసేపు రిలాక్స్ అవుతాను అనమాట. అలాగా ఆ సముద్రం ఒక్కొక్కసారి అయితే ఇసుకలోకి వెళ్ళిపోతాను. ఇసుక ఉంటుంది కదా, అందులోకి వెళ్ళిపోయి అక్కడే కూర్చుంటాను అనమాట. కొంచెం సముద్రానికి బాగా దగ్గరగా ఆ సౌండ్స్, అలల సౌండ్లు ఉంటాయి కదా, అవన్నీ ఆలకిస్తాను. దానివల్ల ఏంటంటే ఎంత స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందో, నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఒకసారి కొంచెం సముద్రానికి మరీ మనం తడిచిపోయేంత ఇదిగా కాకుండా కొంచెం దగ్గరలో కొద్ది కూర్చొని కేవలం ఆ సౌండ్స్ మాత్రమే ఒక్క పది నిమిషాలు వినండి, స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోద్ది. బాడీలోని టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. సో ఎప్పుడైనా నా డే కానీ స్ట్రెస్ఫుల్గా గడిస్తే నేను ఇలా చేస్తానన్నమాట. అంటే లక్కీగా మాకు సముద్రం ఉంది కాబట్టి సముద్రం దగ్గరికి వెళ్తున్నాను, లేదంటే ఏదైనా గ్రీనరీ ఉన్న ప్లేస్కి వెళ్ళి చెప్పులు విప్పేసి ఆ గ్రీనరీలో నడిచినా కూడా అంతే స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది. పాదాలకి రిలాక్సేషన్గా ఉండి మంచిగా నిద్ర పట్టుద్ది. సో సముద్రం లేని వాళ్ళకి చెప్తున్నాను. సో అదన్నమాట ఇవాళ వీడియో అయితే. సాధ్యమైనంత వరకు ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా చూడండి, శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు కొద్దిగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించ ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ప్రయత్నిస్తే చాలా మంచి జరుగుతుంది. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.